హనుమాన్ తర్వాత ప్రశాంత్ వర్మ ఎందుకు సైలెంట్ అయ్యారు? అంత పెద్ద విజయం వచ్చిన తర్వాత కాన్ఫిడెన్స్ తో పాటు కన్ఫ్యూజన్ కూడా వచ్చిందా? బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ తో అనుకున్న ప్రాజెక్ట్ ఏమైంది? సోషల్ మీడియాలో నడుస్తున్నట్లు ఈ ప్రాజెక్ట్ నిజంగానే ఆగిపోయిందా? ఒకవేళ ఆగిపోకపోతే దాని స్టేటస్ ఏంటి?
ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాతో ఈయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. తేజ సజ్జా లాంటి హీరోతో ఏకంగా మూడు వందల కోట్ల సినిమా ఇచ్చిన ఈయన కాన్ఫిడెన్స్ కి బాలీవుడ్ హీరోలు సైతం బెండ్ అయిపోయారు. ప్రస్తుతం రణ్వీర్ సింగ్ తో ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు ప్రశాంత్. దీని ప్రోమో షూట్ హైదరాబాదులోనే జరుగుతోంది. త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. ఓవైపు జై హనుమాన్ పనులు చూసుకుంటూనే మరోవైపు రణ్వీర్ సింగ్ సినిమాని కూడా లైన్లో పెట్టారు ప్రశాంత్ వర్మ. అయితే ఈ చిత్రం ఆగిపోయిందని చివరి నిమిషంలో దర్శక నిర్మాతలతో రణ్వీర్కి సెట్ అవ్వక ఈ సినిమా నుంచి బయటకొచ్చేశారని వార్తలొచ్చాయి. కానీ అదంతా అబద్ధం. ప్రాజెక్ట్ is on, rumours నమ్మద్దంటున్నారు ప్రశాంత్ వర్మ team.
IVF ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ప్రశాంత్ వర్మ రణ్వీర్ సినిమా ఆగిపోలేదని క్లారిటీ ఇచ్చారు ప్రశాంత్ వర్మ టీం. దీనికి రాక్షస అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. భారీ బడ్జెట్తో విజువల్ వండర్గా ఈ సినిమాని ప్లాన్ చేస్తున్నారు ప్రశాంత్ వర్మ. ఆగిపోలేదు అని దర్శక నిర్మాతలు చెబుతున్నా నిప్పులేనిదే పొగరాదుగా అనేవాళ్లున్నారు. మరి వాళ్లకు ప్రశాంత్ వర్మ టీం ఎలాంటి ప్రూఫ్స్ చూపిస్తుందో చూడాలి.